Hi everyone, welcome back to my channel. మేమైతే ఎక్కడికి వెళ్ళామంటే ఉండపూడి ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళామన్నమాట. చూడండి, ఇక్కడైతే జనం బాగా వస్తారనమాట. మేము ఇవాళ వెళ్ళాం. ఇక్కడైతే వెలిసాడంట ఆంజనేయ స్వామి, చాలా ఫేమస్ అనమాట ఉండ్రపూడికి. ఇక్కడ బండ్లకి అన్నిటికీ పూజ చేస్తూ ఉంటారు, ఉయ్యాల్లో కూడా వేస్తారనమాట. అన్నప్రసన్న ఉయ్యాల్లో వేయడం అన్నీ చేస్తారనమాట. నేనైతే లోపలికి వెళ్ళడానికి టికెట్స్ కొంటున్నాను అనమాట. ఇప్పుడైతే ప్రదక్షిణాలు చేస్తున్నాం. ఈ ఉసి అదేంటి మర్రి చెట్టు కింద పూజ చేస్తున్నారు అందరూ. ఇప్పుడైతే మేము ప్రదక్షిణాలు చేస్తున్నాం అనమాట. చాలామంది అయితే ఉన్నారు, చిన్నపిల్లల్ని కూడా తీసుకుని వస్తున్నారు. నేను ఎప్పుడో సిరిగడి ఆరో నెలలో ఏడో నెలలో వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. చూడండి, పూజలు చేశారనమాట అక్కడ. మా నాని బాబు మా ఆయన అయితే కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటున్నారు అక్కడ. ఇదిగోండి, మీరు కూడా చూసేయండి. అభయ ఆంజనేయ స్వామి గుడి. మా వాళ్ళకు వీడియో తీస్తున్నట్టు తెలియదు, మా నాని బాబు అయితే వీడియో తీసుకుంటాడు, వీడియో తీస్తున్నాను. Thanks for watching. Do subscribe.